కరీంనగర్ ఉప్పల్ ఆర్ఓబీని ఇంకెన్నాళ్లు సాగదీస్తారు? కాంట్రాక్టర్, రైల్వే అధికారులపై కేంద్ర మంత్రి తీవ్ర ఆగ్రహం. జమ్మికుంట ఉప్పల్ ఆర్ఓబీ నిర్మాణం పనుల జాప్యంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ మరోమారు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ రైల్వే స్టేషన్ పనుల పరిశీలన సందర్భంగా సంబంధిత రైల్వే అధికారులను పిలిపించుకున్నారు. సదరు కాంట్రాక్టర్తో ఫోన్లో మాట్లాడి పనుల జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం తమాషా చేస్తున్నారా? రెండు వేల పదిహేనులో ఉప్పల్ ఆర్ఓబీ మంజూరైతే ఇప్పటి వరకు పూర్తి చేయకుండా నానుస్తారా? ఏమనుకుంటున్నారు? ఇప్పటికే మూడు ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, ముగ్గురు ఎంపీలు మారారు, వంద మంది అధికారులు మారిపోయారు, కాంట్రాక్టర్లు కూడా మారుతున్నారు, కానీ ఆర్ఓబీ మాత్రం పూర్తి చేయటం లేదు అని అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు నాకు మూడు సార్లు హామీ ఇచ్చి మాట తప్పారు. ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి? ప్రజలు పడుతున్న ఇబ్బందులు మీకు పట్టవా? అసలేమనుకుంటున్నారు? ఏదైనా సమస్య ఉంటే ఎందుకు నా దృష్టికి తీసుకురావటం లేదు? మీ వల్ల ఆర్ఓబీకి ఎందుకు మంజూరు చేశామా అనే భావన కలుగుతోంది. ఇప్పటిలోగా పూర్తి చేస్తారో చెప్పండి అని ప్రశ్నించారు. అందుకు కాంట్రాక్టర్ అధికారులు బదిలిస్తూ జూన్ నాటికి వన్ లైన్ పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని బదులిచ్చారు. వెంటనే కేంద్ర మంత్రి స్పందిస్తూ ఇప్పటి వరకు మూడు సార్లు నాకే మాట ఇచ్చి తప్పారు. ఇది మీకు చివరి వార్నింగ్. జూన్ నాటికి వన్ లైన్ పనులు పూర్తి చేయకపోతే నేనే అక్కడికి వస్తా, జేసీబీ తీసుకుని వచ్చి మొత్తం ఆర్ఓబీని కూల్చివేయిస్తా. ఆలస్యం జరిగినందుకు అక్కడి ప్రజలకు క్షమాపణ కోరతా, మీలో ఒక్కరికి కూడా వదిలిపెట్టను. మాట తప్పిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెడతా, బిల్లును మంజూరు చేయకుండా చేస్తా, నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకుంటా అని అల్టిమేటం జారీ చేశారు. తీగులగుట్టపల్లి ఆర్ఓబీ పనులు నత్తనడకన కొనసాగుతూ ఉండటం పైన కేంద్ర మంత్రి అసహనం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులను పిలిచి కారణాలను అడిగి తెలుసుకున్నారు. భూసేకరణ, విద్యుత్ స్తంభాల తరలింపు వల్లే జాప్యం జరుగుతోందన్న అధికారుల తీరుపైన మంత్రి మండిపడ్డారు.
అయిపోతుంది.
కొంచెం వన్ వే జూన్ పంపిస్తే.
మళ్ళీ వేసిన ఎంపీలు పాతలు కూడా పనిచేయలే. ఇప్పుడైనా మోడీ గారి ప్రభుత్వము వాళ్ళు పది సంవత్సరాలు ఏం చేయలే. ఇప్పుడు మనం కష్టపడి చూస్తున్నాం.
Main contract.
చెప్పండి సార్, ఇది ఈ ఉప్పల్ అవుతుందా, చేస్తారా చేయరా? చెప్పండి. మేము ఇంకా పై తరం చేస్తాం. తెలంగాణ మీ కన్సెంట్ ఎక్కడ వర్క్ చేయకుండా చేస్తాం మనం. మీ ఇష్టం అనుకుంటే పది సంవత్సరాల నుంచి మీరు ఆరోపణ చేయకుండా మీ ఇష్టం చేస్తున్నారు, పదిసార్లు ప్లాన్ చేస్తున్నారు. అంతకుముందు ఎవరు అంతకుముందు ఎవరు సార్? ఎందుకు ఎందుకు వదిలిపెడతారండి? ఎందుకు ఎందుకు సార్? ప్రాబ్లం ఏంటట? మీరు ఎక్కడ, మీ ప్రాబ్లం ఎక్కడ సార్? మీకు మీ ప్రాబ్లం ఎక్కడ?
మాట్లాడినా కొన్ని
నేను మీకు మీకు నెంబర్ ఇచ్చిన, మా నెంబర్ ఇచ్చిన రోజు ఏమని ఇచ్చినా, మీకు ప్రాబ్లం ఉంటే రండి, వచ్చి ఒకసారి మా పిఎన్ఓ పిఏ ఏపీఎస్ కలవండి, కలిసి మీకు ఏ మీకు ప్రాబ్లం కాకుండా మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాదని చెప్పి చెప్పిన. మీరు ఒక్కసారైనా వచ్చి కలిసిరా? ఇప్పుడు నేను కలిసినప్పుడే ల్యాండ్ అక్విజిషన్ అంటారు, నేను కలిసినప్పుడే పోల్స్, ఆ రోజు ఆ రోజు ఇదే మాట నేను కూడా, నేను కలిసినప్పుడే పోల్స్ అంటారు, నేను కలిసినప్పుడే ల్యాండ్ అక్విజిషన్ కాలేదు సార్ అంటారు.
కాదు కదా. మీకు ప్రాబ్లం ఉండొచ్చు, లేదు అంటున్నాను నేను. మీ ప్రాబ్లం ఎవరు చెప్పాలి? కన్సల్ట్ ఆఫీసర్ చెప్పాలి. చెప్పకుండా మనకు వస్తే మేము ఆఫీసర్ ఆఫీసర్ విషయం మాట్లాడి మీకు వాళ్ళకి ఏం ప్రాబ్లం లేకుండా చేసే బాధ్యత మాది. కలెక్టర్ గారితో మాట్లాడితే ఎవరితో మాట్లాడుతున్నారు. మీరు కలిసినప్పుడల్లా వచ్చినప్పుడల్లా ల్యాండ్ అక్విజిషన్ అంటున్నారు. ఇది అంతకుముందు వచ్చినప్పుడు సేమ్ ఇష్యూ చెప్పారు. చెప్తేనే ఆ రోజు ఇదే విషయం చెప్పాను నేను. రాసుకో, మీ ముందంటే ఎస్సీ గారితో మాట్లాడినా, సి గారితో మాట్లాడినా, మీ ముందంటే ఓపెన్ స్పీకర్లోనే మాట్లాడినా. వాళ్ళు మేము సహకరిస్తాం సార్ అని చెప్పారు. కన్సల్ట్ ఆఫీసర్ పిలిపించినారు, చేస్తున్నారు, ల్యాండ్ అక్విజిషన్ అన్నారు. డిఆర్ఓ ఆర్డీఓ వచ్చారు, ఆర్డీఓ వస్తే ఆర్డీఓ చెప్పినారు, చేసేస్తున్నారు. మళ్ళీ మీరు నాకు కలిసి వాళ్ళు సేమ్ ఇష్యూ చెప్తున్నారు వాళ్ళు.